అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాత్. ఇంతకు ముందు చేసినటువంటి వీడియోలో అహ్లే బైత్ అంటే ఎవరు, వారి గురించి మనం తెలుసుకున్నాం. ఇక అహ్లే బైత్లో ఇమాముల గురించి తెలుసుకుందాం. మొత్తంగా 12 మంది ఇమాములను ఉమ్మత్ మొత్తం ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అహ్లే బైత్లో గొప్ప ఇమాములుగా కీర్తిస్తుంది. వారిని గురించి ఈరోజు ఇన్షాల్లా సంక్షిప్తంగా తెలుసుకుందాం. మరియు వారి యొక్క సమాధుల చిత్రాలను కూడా మనం ఈరోజు దర్శించుకుందాం ఇన్షాల్లా. అందులో మొట్టమొదటి ఇమాం హజరత్ అలీ ఇబ్ని అబీ తాలిబ్ రది అల్లాహు తాలా అన్హు గారు. హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారు చిన్నప్పటి నుంచి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి దగ్గరే పెరిగారు. ఇస్లాంను చిన్న వయసులోనే స్వీకరించారు. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క గొప్పతనం గురించి ఈ విధంగా వివరించారు. నేను ఎవరికైతే మౌలానో అలీ కూడా వారికి మౌలానే. అలీని ప్రేమించేవాడు విశ్వాసి, అలీని ద్వేషించేవాడు కపటి. ఈ విధంగా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క విశిష్టతను మనకి తెలియజేశారు. హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారు ఖలీఫాగా ఇస్లాం యొక్క రాజ్యానికి ఎన్నికయ్యారు. ఖులఫాయ్ రాషిదీన్లో హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారు ఒకరు. హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారికి అన్ని యుద్ధాలలో ఒక్క తబూక్ మినహా అన్ని యుద్ధాలలో ఆయనతో పాటు పాల్గొన్నారు. ఆయన యొక్క ఖిలాఫత్ కాలంలో కూడా అనేక యుద్ధాలలో ఆయన పాలు పంచుకోవడం జరిగింది. ఆయన చేసినటువంటి యుద్ధాల వల్లే ఈరోజు ఇస్లాం అవకతవకలకు గురవ్వకుండా ఇస్లాం ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు అందించినటువంటి దీన్ ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా మనకు ఉండడం అనేది జరిగింది. ఆయన జంగే జమల్, జంగే సిఫీన్, జంగే నెహర్వాన్ అనే ఈ మూడు యుద్ధాలు ఆయన యొక్క పరిపాలనా కాలంలో జరిగాయి. అందులో జంగే నెహర్వాన్ అని ఏదైతే యుద్ధం జరిగిందో ఇది ఖారిజీలు ముస్లింలలోనే ఒక తెగ ఇస్లాం యొక్క బేసిక్ అకీదాల నుండి కూడా విడిపోయి వీళ్ళు సహాబాల మీదే కాఫీర్లు అని ఫత్వాలు ఇచ్చే స్థాయికి తిరగబడినటువంటి ఈ ఖారిజీలతో హజరత్ అలీ రది అల్లాహు తాలా అన్హు గారు యుద్ధం చేశారు. దాన్ని మనసులో పెట్టుకొని ఆయన మీద ప్రతీకారం తీర్చుకోవడానికి అబ్దుర్ రహమాన్ ఇబ్నే ముల్జిమ్ అనే ఒక ఖారిజీ 40వ హిజ్రీలో ఈయన మస్జిద్లో ఇమామత్ చేయిస్తూ ఉండగా కూఫాలో వెనక నుంచి వచ్చి ఈయన తల మీద విషం పూసినటువంటి కత్తితో దాడి చేసి ఈయనను షహీద్ చేయడం జరిగింది. ఈయన యొక్క సమాధి నజఫ్లో ఉంది. ఇక రెండవ ఇమాం హజరత్ అలీ ఇబ్నే అబీ తాలిబ్ రది అల్లాహు తాలాన్హు గారి కుమారుడైనటువంటి హజరత్ హసన్ రది అల్లాహు తాలాన్హు గారు. హజరత్ హసన్ రది అల్లాహు తాలాన్హు గారు ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క మనవలు అవుతారు. హజరత్ హసన్ రది అల్లాహు తాలాన్హు గారు 3 లేదా 4 హిజ్రీలో జన్మించడం జరిగింది. హజరత్ హసన్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క కునియత్ అబూ ముహమ్మద్, ఆయన్ను ముజ్తబా అని కూడా పిలుస్తారు. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు, ఈ నా కుమారుడు హసన్ సయ్యద్, ఈ సయ్యద్ ముస్లింల యొక్క రెండు జమాతుల మధ్య, రెండు గ్రూపుల మధ్య పోరు నడపకుండా సయోధ్య చేకూరుస్తాడు అని చెప్పేసి పలికారు. అదే విధంగానే ఆయన హజరత్ అమీర్ మావియా రదియల్లాహు తాలా అన్హు గారితో సంధి చేసుకొని ఖిలాఫత్ ను కూడా త్యాగం చేసినటువంటి సయ్యద్ హజరత్ హసన్ ముజ్తబా రదియల్లాహు తాలా అన్హు గారు. ఈయనను 50వ హిజ్రీలో విషం ఇచ్చి షహీదు చేయడం జరిగింది. ఈయన యొక్క సమాధి ఆయన తల్లి అయినటువంటి బీబీ ఫాతిమా రది అల్లాహు తాలాన్హా గారి యొక్క పాదాల చెంత హజరత్ హసన్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క సమాధి ఉంది. ఇక హజరత్ అలీ మరియు బీబీ ఫాతిమా రది అల్లాహు తాలాన్హు గారి రెండవ కుమారుడైనటువంటి హజరత్ హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారు మూడవ ఇమాంగా పరిగణించబడతారు. హజరత్ హుసైన్ మరియు హజరత్ హసన్ రది అల్లాహు తాలాన్హు గారి గురించి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా చెప్పారు: ఈ నా కుమారులు ఇద్దరు స్వర్గంలో యువకుల యొక్క సర్దారులు అవుతారు. ఈ నా కుమారుడు షహీద్ అవుతాడు అని చెప్పేసి ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందే చెప్పడం జరిగింది. హజరత్ హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క కున్యత్ అబు అబ్దుల్లా. హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారిని సయ్యదు షొహదా అంటే షహీద్ అయినటువంటి వారిలో నాయకుడు లాంటి వారు అని పిలుస్తారు. హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారు అమీర్ మావియా రది అల్లాహు తాలాన్హు గారి మరణం తర్వాత ఖిలాఫత్ దక్కడానికి అర్హులు హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారు. అయితే మావియా రది అల్లాహు తాలాన్హు గారి కుమారుడైనటువంటి యజీద్ పలీద్, శాపగ్రస్తుడైనటువంటి ఆ యొక్క యజీద్ హజరత్ హుసేన్ గారు అడ్డుంటే తాను ఖిలాఫత్ లో కొనసాగలేనని ఎంత బెదిరించి ఖిలాఫత్ను చేబూనినా సరే ప్రజలు వాడిని తిరస్కరిస్తారని తెలుసుకొని హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారిని షహీదు చేయడానికి పూనుకున్నాడు. హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారు ఏమాత్రం వాడికి జడవకుండా ఇస్లాంను కాపాడడం కోసం హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారు ఒంటరిగానే ఆ యజీద్ పైకి వెళ్లడం జరిగింది. హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాన్హు గారిని యజీద్ చాలా మంది ఇహలోకాన్ని ఆశ పెట్టుకున్నటువంటి వారిని గవర్నర్లుగా చేస్తానని చెప్పేసి మాటిచ్చి డబ్బుతో ఇహలోకపు వస్తువులతో వారిని కొని వారందరినీ ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క మనవడైనటువంటి హజరత్ హుసేన్ రది అల్లాహు తాలా అన్హు గారిని షహీదు చేయడంలో నిమగ్నం చేశాడు. అనుకున్న విధంగానే ఆయనను 61వ హిజ్రీలో కర్బలా మైదానంలో వారికి వారి కుటుంబ సభ్యులకు నీరు కూడా ఇవ్వకోకుండా అత్యంత దారుణంగా షహీదు చేయడం జరిగింది. హజరత్ హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి కుటుంబంలో ఎవరిని మిగిల్చకుండా అందరినీ షహీదు చేయడం జరిగింది. వారి కుమారుల్ని, ఆయన యొక్క ఒకే ఒక కుమారుడు హజరత్ జైనుల్ ఆబిదీన్ రది అల్లాహు తాలాన్హు గారు అనారోగ్యం కారణంగా ఆ రోజు యుద్ధంలో పాల్గొనకపోవడంతో ఆయన మాత్రం జీవించి ఉండడం జరిగింది. ఈ విధంగా అన్యాయానికి వ్యతిరేకంగా హజరత్ హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారు పోరాడి షహీద్ అయ్యారు. ఇస్లాం జీవించి ఉన్నంత కాలం పరలోకం ప్రారంభమయ్యేంత వరకు కూడా ముస్లింలు గుర్తు పెట్టుకునేటువంటి షహాదత్ను హజరత్ ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారు పొందారు. ఇక నాలుగవ ఇమాం హజరత్ జైనుల్ ఆబిదీన్. ఈయన హజరత్ హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి కుమారుడు. ఈయన అసలు పేరు అలీ. ఈయన యొక్క బిరుదులు ఇమాం సజ్జాద్, ఇమాం జైనుల్ ఆబిదీన్ అని కూడా ఈయనను పిలుస్తారు. హజరత్ హుసేన్ రదియల్లాహు తాలా అన్హు గారి యొక్క షహాదత్ తర్వాత ఆయన యొక్క కుమారుల్లో మిగిలినటువంటి ఏకైక కుమారుడు హజరత్ జైనుల్ ఆబిదీన్ రదియల్లాహు తాలా అన్హు గారు. హజరత్ జైనుల్ ఆబిదీన్ రదియల్లాహు తాలా అన్హు గారి ద్వారా మాత్రమే హుసేన్ యొక్క వంశం నేటికీ నిలిచి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే సయ్యదో సాదాత్ హుసేనీలు ఉన్నారో వారందరూ కూడా ఇమాం జైనుల్ ఆబిదీన్ గారి యొక్క సంతానమే. అల్లాహుతాలా హుసేన్ వంశాన్ని ఆయన ద్వారా బ్రతికించారు. ఇమాం జైనుల్ ఆబిదీన్ రది అల్లాహు తాలాన్హు గారు ఇమామే హుసైన్ అలైహిస్సలాం గారి యొక్క షహాదత్ తర్వాత పూర్తిగా ప్రజలకు జ్ఞానబోధ చేయడంలో మునిగిపోయారు. ప్రజలను సన్మార్గంలోకి తేవడంలో మునిగిపోయారు. ఆయన ఎక్కువగా ఇబాదత్ చేస్తూ ఉండేవారు, ఎక్కువగా ఖురాన్ చదువుతూ ఉండేవారు, ఎక్కువగా అల్లాహుతాలా వద్ద ఏడుస్తూ ఉండేవారు, రోదిస్తూ ఉండేవారు. ఆయన జీవించి ఉన్నంత కాలం ఆయన ముఖం మీద ఎప్పుడూ చిరునవ్వు చూడలేదని చెప్పేసి ప్రజలు పలుకుతారు. అయినా సరే ఎప్పటికైనా హుసేన్ వంశం వారు ఖిలాఫత్కు అడ్డొస్తారని చెప్పేసి ఈయనను కూడా 95వ హిజ్రీలో వలీద్ అనే అప్పటి పాలకుడు విషం ఇచ్చి చంపించారని చెప్పేసి ప్రతీతి. ఈయన యొక్క సమాధి బీబీ ఫాతిమా రది అల్లాహు తాలాన్హా గారి పాదాల వద్ద ఇమామే హసన్ రది అల్లాహు తాలాన్హు గారి పక్కన ఈయన యొక్క సమాధి ఉంది మదీనాలో జన్నతుల్ బకీలు. ఇక ఐదవ ఇమాం అయినటువంటి ముహమ్మద్ బాకిర్ రది అల్లాహు తాలాన్హు గారు ఇమాం జైనుల్ ఆబిదీన్ రది అల్లాహు తాలాన్హు గారి కుమారులు. ఇమామే హుసైన్ అలీ సలాం గారి తర్వాత వీరి వంశస్థులు ఎవరూ కూడా ఖిలాఫత్ వైపు కానీ రాజ్యపాలన వైపు కానీ ఎవరూ వెళ్ళలేదు. అందరూ కూడా ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క బోధనలను ప్రజలకు చేరవేయడంలోనే నిమగ్నమైపోయారు. అటువంటి వారిలో ఇమాం ముహమ్మద్ రది అల్లాహు తాలాన్హు గారు ఒకరు. ఈయన పూర్తి పేరు ముహమ్మద్ ఇబ్నే అలీ. ఈయన యొక్క బిరుదు బాకిరుల్ ఉలూమ్, అంటే జ్ఞానాన్ని పంచేవాడు అని అర్థం. ఆ విధంగా ఈయన యొక్క పేరు ముహమ్మద్ బాకిర్ అని చెప్పేసి పడింది. ఈయన దగ్గర విద్య నేర్చుకునే వారు చాలా మంది ఉండేవారు. ఈయన తత్వశాస్త్రంలో, యునానీ యొక్క ఫల్సఫాలో, తర్వాత మ్యాథమెటిక్స్లో కూడా ఈయన చాలా నిపుణత సాధించారని చెప్పేసి మనకు పుస్తకాల్లో లభిస్తుంది. ఇస్లామీయ గ్రంథాలే కాకుండా, ఇస్లామీయ జ్ఞానం మాత్రమే కాకుండా ఇహలోకపైనటువంటి జ్ఞానంకి సంబంధించి సైన్స్, మ్యాథమెటిక్స్ మరియు యునానీ ఫల్సఫా ఇటువంటి వాటన్నిటిలో కూడా ముహమ్మద్ బాకిర్ రది అల్లాహు తాలాన్హు గారు ఎంతో నిపుణత కలిగి ఉండేవారు. ఈయన కూడా ఎప్పటికైనా సరే ఖిలాఫత్కు అడ్డొస్తారేమో, ఈ విధంగా ఈయనకు జనాదరణ పెరుగుతుంది అని చెప్పేసి ఈయనను కూడా 114వ హిజ్రీలో అబ్దుల్ మలిక్ అనే అప్పటి పాలకుడు విషమిచ్చి షహీద్ చేయడం జరిగింది. ఈయన యొక్క సమాధి కూడా ఇమాం జైనుల్ ఆబిదీన్ రది అల్లాహు తాలాన్హు గారి సమాధి పక్కనే మదీనాలో ఉంది. ఇక ఆరవ ఇమాం అయినటువంటి ఇమాం జాఫర్ సాదిక్ రది అల్లాహు తాలాన్హు గారు ఇమాం ముహమ్మద్ బాకిర్ రది అల్లాహు తాలాన్హు గారి కుమారులు. ఇమాం జాఫర్ సాదిక్ రది అల్లాహు తాలాన్హు గారు మోస్ట్ రెస్పెక్టబుల్ ఇమాం. ఈ 12 మంది ఇమాముల్లో మీరు ఇమాం జాఫర్ సాదిక్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క పేరు తప్పకుండా విని ఉంటారు. ఇమాం జాఫర్ సాదిక్ రది అల్లాహు తాలాన్హు గారు నిజానికి జ్ఞానం యొక్క ఒక సెలయేరు లాంటి వారు. ఎందుకంటే ఇమాం జాఫర్ సాదిక్ రది అల్లాహు తాలాన్హు గారి యొక్క శిష్యుల్లో ఇమాం అబూ హనీఫా రది అల్లాహు తాలాన్హు గారు వస్తారు. ఈయన ఫికా హనఫీ యొక్క ఇమాం. ఇమాం మాలిక్ రది అల్లాహు తాలాన్హు గారు వస్తారు. ఈయన మాలికి ఫికా యొక్క ఇమాం. వీరే కాకుండా ఇస్లాం ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి వీరికే గురువు కాకుండా ఈయన జాఫర్ ఇబ్నె హయ్యాన్ అనేటువంటి శాస్త్రవేత్తకు, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి శాస్త్రవేత్తకు కూడా ఈయనే గురువు. ఈయన వల్లనే ఆయన వ్యాపరైజేషన్ నేర్చుకున్నానని చెప్పేసి జాఫర్ ఇబ్నె హయ్యాన్ తెలిపారు. జాఫర్ ఇబ్నె హయ్యాన్ను the father of కెమిస్ట్రీగా పిలుస్తారు. ఆయన రాసినటువంటి పుస్తకాలు ఇప్పటికీ ఉన్నాయి. కెమిస్ట్రీలో ఆయన్ను జాతిపితగా పిలుస్తారు. 148వ హిజ్రీలో ఈయనను కూడా విషమిచ్చి అప్పటి ఖలీఫా మన్సూర్ షహీద్ చేయడం జరిగింది. ఈయన యొక్క సమాధి కూడా జన్నతుల్ బకీలో వారి తండ్రి యొక్క చెంతనే ఉంది. ఇక ఏడవ ఇమాం అయినటువంటి మూసా బిన్ జాఫర్ అల్ కాజిం రది అల్లాహు తాలాన్హు గారు ఇమాం జాఫర్ సాదిక్ రది అల్లాహు తాలాన్హు గారి కుమారులు. ఈయన యొక్క కున్యత్ అబుల్ హసన్. ఈయన ఒక గొప్ప నాయకత్వపు లక్షణాలు కలిగినటువంటి వారు. ఈయన ఇమాం షాఫయి రది అల్లాహు తాలా అన్హు గారి యొక్క గురువు. ఇమాం షాఫయి రది అల్లాహు తాలా అన్హు గారు ఈయన్ని ఎంతో ప్రేమిస్తూ ఉండేవారు. అప్పట్లో ఈయనకు ఎంతగా పాపులారిటీ ఉండేదంటే, ఈయనను ఎంతగా ప్రేమించేవారంటే ఇమాం షాఫయి గారిని కూడా రాఫిజీ అనడం ప్రారంభించారు. అప్పుడు ఇమాం షాఫీ రది అల్లాహు తాలాన్హు గారు అన్నారు, ఒకవేళ అహ్లే బైత్ ను ప్రేమించడం అనేది రాఫిజీ అయితే నేను ఖచ్చితంగా రాఫిజీనే, మూసా కాజిం రది అల్లాహు తాలాన్హు గారిని ప్రేమించడం మాత్రం మానను అని చెప్పేసి అన్నారు. ఇంత గొప్ప ఇమాం అయినటువంటి ఇమాం షాఫీ గారికి గురువు మూసా బిన్ జాఫర్ అల్ కాజిం రది అల్లాహు తాలాన్హు గారు. ఈయనందరూ మూసా కాజిం అని పిలుస్తారు. ఈయన్ను కూడా ఖలీఫా హారూన్ రషీద్ ఈయనపై కొన్ని ఆరోపణలు మోపి ఈయన్ను ఖైదు చేయడం జరిగింది. ఈయనకు జైల్లోనే అక్కడే విషం ఇవ్వడం జరిగింది. ఈయన యొక్క సమాధి కాజింలో బగ్దాద్లో ఉంది. ఈయన 183వ హిజ్రీలో షహీద్ అవ్వడం జరిగింది. ఎనిమిదవ ఇమాం అయినటువంటి ఇమాం అలీ రది అల్లాహు తాలాన్హు గారు మూసా కాజిం గారి యొక్క కుమారులు. ఈయన పూర్తి పేరు మనం అలీ రజాగా చెప్పుకుంటారు. ఈయనను కూడా ఎక్కడ ఖిలాఫత్కు అడ్డొస్తాడు అని చెప్పేసి 230వ హిజ్రీలో ఖలీఫా అల్ మామూన్ విషమిచ్చి చంపించడం జరిగింది. ఈయన యొక్క సమాధి మషహద్లో ఇరాన్ లో ఉంది. ఇక 9వ ఇమాం అయినటువంటి ముహమ్మద్ తకీ, ఈయన అసలు పేరు ముహమ్మద్, ఈయన యొక్క బిరుదులు అల్ తకీ, అల్ జవ్వాద్. ఈయన తన యొక్క దయాగుణానికి, తన యొక్క దాతృత్వానికి పేరు మోసినటువంటి వారు. ఖలీఫా అబ్బాసీయుల కాలంలో ఈయన చూపించినటువంటి దయ, ఈయన చూపించినటువంటి సహనం ఎంతో పేరెన్నికగన్నది. అయినప్పటికీ ఎక్కడ ప్రజలలో ఈయన ఆదరణ పెరిగి ఖిలాఫత్కు అడ్డొస్తాడేమో అని చెప్పేసి అప్పటి ఖలీఫా అయినటువంటి అల్ ముతాసిం ఈయన్ను విషమిచ్చి చంపించడం జరిగింది. ఈయన యొక్క సమాధి మూసా కాజిం గారి యొక్క సమాధి వద్దనే ఉంది బగ్దాద్లో. 10వ ఇమాం అయినటువంటి హజరత్ అలీ బిన్ మొహమ్మద్ రది అల్లాహు తాలాన్హు గారు, ఈయనను మొహమ్మద్ నకీ అని పిలుస్తారు లేదా మొహమ్మద్ హాదీ అని పిలుస్తారు. ఈయనను కూడా 254వ హిజ్రీలో ఖలీఫా ముతాజ్ విషమిచ్చి చంపించడం జరిగింది. ఈయన సమర్రాలో అస్కరీ మాస్క్లో ఈయన యొక్క సమాధి ఉంది. ఈ అస్కరీ మాస్క్ 2015లో జరిగినటువంటి బాంబు దాడుల్లో ఆ అస్కరీ మసీదు అంతా కూడా కూలిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తారు. మరొక ఇమాం, 11వ ఇమాం వచ్చేసి హసన్ ఇబ్నే అలీ. ఈయనను ఇమాం హసన్ అస్కరీ పేరుతో పిలుస్తారు. ఈయన యొక్క తండ్రి చనిపోయిన తర్వాత, అంటే మొహమ్మద్ నకీ గారు చనిపోయిన తర్వాత అప్పటి అబ్బాసిద్ ఖలీఫాలు ఈయన మీద అనేక ఆంక్షలు విధించారు. తండ్రి చనిపోయినటువంటి 6 సంవత్సరాలకే ఈయనను కూడా విషమిచ్చి అప్పటి యొక్క ఖలీఫాలు చంపించడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఆయన తండ్రి మరణం తర్వాత పాలకుల వైపు కోపం పెరిగింది. దానివల్ల ఎక్కడ ఇమాం హసన్ అస్కరీ గారు ఖిలాఫత్ యొక్క ఏలాన్ చేస్తారేమోనని ఈయన మీద అనేక ఆంక్షలు పెట్టి ఈయనకు కూడా విషమిచ్చి చంపించడం జరిగింది, షహీద్ చేయడం జరిగింది. ఈయనను కూడా అల్ అస్కరీ మాస్క్ లో, అల్ అస్కరీ యొక్క మసీదులోనే ఈయనను కూడా సమాధి చేయడం జరిగింది. ఇక 12వ ఇమాం అయినటువంటి ఇమాం మహదీ రది అల్లాహు తఆలా అన్హు వా అలైహిస్సలాం, ఈయన గురించి ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు అనేక హదీసులు తెలిపారు. ఇమాం మహదీ అలైహిస్సలాం గారు ప్రళయ దినానికంటే ముందు వస్తారు, ఈ ధరణినంతా న్యాయంతో నింపేస్తారు, అప్పుడు అందరూ కూడా ముస్లింలు అవుతారు. ఈయన కాలంలో దజ్జాల్ అనేటువంటి ఒక రాక్షసుడు వస్తాడు, తనను తాను దేవునిగా ప్రవక్తగా చెప్పుకొని తిరుగుతాడు, అతనిని ఎదిరిస్తారు ఇమాం మహదీ. ఇమాం మహదీ అలైహిస్సలాం గారి కాలంలోనే హజరత్ ఈసా అలైహిస్సలాం గారు ఆకాశాల నుండి భూమిపైకి దిగుతారు, ఆ దజ్జాల్తో పోరాడుతారు, ఆ దజ్జాల్ని చంపుతారు. అలా ఇమాం మెహదీ అలీస్సలాం గారి వెనక ఈసా అలీస్సలాం గారు ఒకసారి నమాజ్ కూడా చేస్తారు. ఈ విధమైనటువంటి హదీసులు ఇమాం మెహదీ అలీస్సలాం గారి మీద అనేకం ఉన్నాయి. ఆయన ఫాతిమా రది అల్లాహు తఆలా అన్హా గారి వంశంలోనే ఉంటారని, ఆయన పేరు కూడా ముహమ్మద్ సల్లాహు తఆలా అలైహి వసల్లం గారి పేరు మీదనే ఉంటుందని, ఆయన కున్నియత్ కూడా ముహమ్మద్ సల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క కున్నియత్ మీదనే ఉంటుందని చెప్పేసి ప్రియప్రవక్త సల్లాహు తఆలా అలైహి వసల్లం గారు తెలిపారు. అయితే ఇక్కడ ఇమాం మెహదీ గారు కొన్ని కథనాల ప్రకారం 255వ హిజ్రీలోనే పుట్టారని, ఆయన తర్వాత అంతర్ధానమయ్యారని చెప్పేసి చెప్తారు. అయితే ఇహలోకం ఎండయ్యే చివర్లో ఈయన యొక్క రాక అనేది జరుగుతుంది. ఇమాం మహదీ అలీ ఇస్లాం గారు వచ్చినప్పుడు ఆయనకు బయత్ చేయడం ముస్లింలందరికీ ఫరజ్ అవుతుంది. ఆయన్ను అందరూ ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఆయన నాయకత్వం మీద మొత్తం అందరూ కూడా వస్తారు. అలా ధరణి నిండా ఇస్లాం వ్యాపిస్తుంది. ప్రజలందరూ అప్పుడు సుఖ సంతోషాలతో గడపడం జరుగుతుంది. ఈ 12 మంది ఇమాముల పేర్లు కూడా నేటి తరానికి తెలియకుండా పోయింది. అందుకే కనీసం వారి పేర్లైనా చెప్పి వారి గురించి కొంచెం చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అల్లాహ్ తాలా మనందరికీ అహ్లే బైత్ను ప్రేమించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. అహ్లే బైత్ యొక్క మొహబ్బత్ను, వారి యొక్క ప్రేమను మన గుండెల్లో నింపుగాక. అహ్లే బైత్ మీద ప్రేమతోనే మనల్ని ఈ ఇహలోకం నుండి తీసుకొని పోవుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.